ఒకరి మోసం బయటపడిన తర్వాత నిలదీయడానికి ప్రయత్నించకు. ఎందుకంటే వాళ్ళు చేసింది కరెక్టేనని సమర్థించుకోవడానికి తిరిగి నీపైనే నిందలు వేయడానికి వెనకాడరు. మన వ్యక్తిత్వం గురించి ఒకరు వేలెత్తి చూపిస్తున్నారంటే వారికి నచ్చినట్లు మనం ఉండట్లేదని అర్థం. అంతేకాని మన వ్యక్తిత్వం బాగాలేదు అని కాదు. వేలెత్తి చూపే వాళ్ళందరూ నీతిమంతులు కాదు. ఒకరిని అపార్థం చేసుకోవడానికి ఒక సెకను చాలు, కానీ అర్థం చేసుకోవడానికి జీవితం సరిపోదు. అందుకే అపార్థం చేసుకోవడంలో ఒక వంతు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. జీవితాలు, బంధాలు బలపడతాయి. చేయి చాచిన వారంతా చేతగాని వారు కాదు. సాయం కోరిన వారు అసమర్థులు కారు. రేపు ఎవరు పరిస్థితి ఏదో ఎవరికీ తెలియదు. కాబట్టి ఎవరిని చులకనగా చూడకు. లోకంలో అన్నిటికంటే తెలివైన పని సలహాలు ఇవ్వడం. ఒకటి అడిగితే 1000 చెబుతారు. అన్నిటికంటే కష్టమైనది సహాయం చేయడం. 1000 మందిని అడిగితే ఒక్కరు చేస్తారు. పుస్తకాలు చదివితే జ్ఞానం వస్తుంది. మనుషులను చదివితే లోక జ్ఞానం వస్తుంది. సమాజంలో బ్రతకాలంటే జ్ఞానంతో పాటు లోక జ్ఞానం కూడా అవసరం. నీళ్లు లేని బావి ఉంటుందేమో కానీ కలహాలు లేని కాపురం అంటూ ఉండదు. ఎవరో ఒకరు తగ్గితే గాని ఆ కాపురం నెగ్గదు. ఉన్నది ఉన్నట్టు చెప్పేవాళ్లను దూరం చేసుకుంటాం. లేనిది ఉన్నట్టుగా చెప్పేవాళ్లను తేలికగా నమ్మేస్తాం మనం. నిజం తెలుసుకునేలోపు నిజాయితీగా ప్రేమించిన వాళ్లను దూరం చేసుకుంటాం. అదే జీవితం.
కోపం, ఆవేశం ఉన్నవారికి మోసం చేయడం రాదు. మోసం చేసే వాళ్ళకి కోపం, ఆవేశం ఉండదు. ప్రస్తుతం సమాజమంతా ఇట్లాంటి నటనతోనే ముడిపడి ఉంది. బంధం ఒక మొక్క లాంటిది. రోజూ నీళ్లు పోస్తే పూలు పూసి అందంగా కనిపిస్తుంది. నిర్లక్ష్యం చేస్తే ఎండిపోతుంది. అదే జీవితం. ఎత్తు ఎక్కాలంటే వేగం కూడా పెంచాలి. కావాలంటే బైక్ తీసుకుని ఎత్తుగా ఉన్న కొండపైకి నడిపించి చూడు, విషయం నీకే అర్థమవుతుంది. ఇక్కడ బైక్ అనేది నీ యొక్క జీవితం.